హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన డిఎస్సి అప్డేట్స్ ఉన్నాయి. అదేవిధంగా KGBV రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్స్ ఉంది. అదేవిధంగా మనకు సింగరేణిలో జాబ్ మేళకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. వాటిని మనం వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీరు తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. అదేవిధంగా మీ మిత్రులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే మీ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్లోనే ఏర్పడినటువంటి ఖాళీలని ఈ డిఎస్సి నోటిఫికేషన్లో కలిపి రిక్రూట్మెంట్ చేయాలని మీ డిమాండ్ ఏదైతే ఉందో, సో ఆ డిమాండ్ ఎక్కువ మందికి రీచ్ అయితే సో నిర్ణయాలు అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళు సానుకూల నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏదైతే డిమాండ్ చేస్తున్నామో డిఎస్సి నోటిఫికే ఈ ఖాళీలను డిఎస్సి నోటిఫికేషన్లో కలపాలనేది, సో ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు మీ యొక్క సంబంధిత టెట్ డిఎస్సికి సంబంధించిన గ్రూప్లలో మీరు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ ఖాళీలని ఈసారి డిఎస్సిలోనే భర్తీ చేయాలి. ఏవైతే ఏర్పడ్డాయో ఖాళీలు ఆ ఖాళీలని ఈ డిఎస్సిలో కలపాలని ప్రధానమైనటువంటి డిమాండ్ ఫస్ట్. సెకండ్ డిమాండ్ ఏంటంటే పరీక్షలు నెల రోజుల పాటు వాయిదా వేయాలని చెప్తున్నారు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు అయితే చేపడుతున్న డిఎస్సి అభ్యర్థులు. ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే చాలామందికి అయితే ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఏంది, డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది ఇంకా రిలీజ్ కాకపోవడం. మరి డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ అదే జూలై పదిహేను నుంచి ఉంటుందా? హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిలీజ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా డిఎస్సి షెడ్యూల్ కూడా జూలై పదిహేను నుండే ఎగ్జామ్ ఉన్నాయి కాబట్టి జూలైలోనే రిలీజ్ చేస్తారు అదే ఎగ్జామ్ డేట్లో అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. చాలామంది అయితే పోస్ట్ పోన్ కావాలని అయితే కోరుకుంటున్నారు, ఎక్కువ మంది మెజారిటీ. సో తక్కువ మంది కావద్దు అని కూడా కోరుకుంటున్నారు. ఒక విషయం ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క డిఎస్సి పూర్తి స్థాయి షెడ్యూల్ ఇవ్వడంలో తాత్పర్యం ఎందుకు ఏర్పడుతుందంటే ముఖ్యంగా teachers transfers and promotions. D S C ఆఫీస్లో అందరూ ఈ యొక్క టీచర్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్లో బిజీగా ఉన్నారు. సో ఈ యొక్క షెడ్యూల్ అనేది టీచర్ ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్ సంబంధించిన షెడ్యూల్ ఈ నెల ముప్పై తోటి ముగుస్తుంది. జూన్ జూన్ ముప్పై తోటి ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి మీ యొక్క పూర్తి స్థాయి షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి పోస్ట్పోన్ అవుతుందా కాదా? ఒక విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులు వినతులు అయితే ఇచ్చారు పోస్ట్పోన్ చేయాలని. సో ఆ యొక్క విషయాన్ని విద్యాశాఖ వారు ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు. వారు ఏ నిర్ణయం ఇంకా చెప్పలేదంట. సో వారు ఏదైనా నిర్ణయం వీళ్ళకి చెప్తే సో దానికి అనుగుణంగా మీకు షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఒక విషయం అయితే చెప్తున్నాను, విద్యాశాఖ వారైతే జూలై పదిహేడు నుండే ఎగ్జామ్స్ పెట్టాలని అయితే ఫిక్స్ అయి ఉన్నారు. వాళ్ళైతే జూలై పదిహేడు నుంచే ఎగ్జామ్ పెడతామని వారు ఫిక్స్ అయి ఉన్నారు విద్యాశాఖ వారు. ఒకవేళ ప్రభుత్వం ఏమైనా మార్పులు చేయమని చెప్తే వాళ్ళు మార్పులు చేస్తారు, లేకుంటే జూలై పదిహేడు నుండి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్ వాళ్ళు రిలీజ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇంకా ప్రభుత్వ నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంది. ప్రభుత్వ నిర్ణయం ఏమన్నా డిఎస్సి షెడ్యూల్లో మార్పులు చేయమంటే వారు చేయడం జరుగుతుంది, లేకుంటే మాత్రం అదే యొక్క అవే ఒక డేట్లలో మీ యొక్క డిఎస్సి ఎగ్జామ్ అయితే అవుతుంది. సో మీరు డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా కావాలని కోరుకున్నారు చాలామంది, కానీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో మనం వేచి చూడాల్సిందే. ఓకే, ఇప్పుడైతే మీరు జూలై పదిహేను నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని ఫిక్స్ అయ్యి మీ యొక్క సిలబస్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నంలో ఉండండి. ముఖ్యంగా అయితే కంప్లీట్ చేసుకునే ప్రయత్నంలో ఉండండి. జూలై పదిహేను లోపు కంప్లీట్ అయ్యే విధంగా చూసుకొని రివిజన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే సిలబస్ హెవీగా ఉంది, ఎక్కువ మందికి సిలబస్ కంప్లీట్ కాకపోవచ్చు, కానీ వారైతే విద్యాశాఖ వారైతే ఆ విధంగా ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గమనించినట్లయితే ఈ మధ్యలో మనకు విద్యాశాఖ కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఈ ట్రాన్స్ఫర్ కావడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఏం చేశారంటే కొన్ని సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు విద్యాశాఖ మన దేవసేన మేడం గారిని ఇంకొన్ని రోజులు ఇదే విద్యాశాఖ కమిషనర్గా కొన్ని రోజులు ఉండాలని కోరడంతో సో అక్కడనే ఉంచే అవకాశం ఉంది ఒక ఈ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్ అయ్యే వరకు. సో దాని తర్వాత ఆ కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారు మీకు డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ కావచ్చు, పూర్తి స్థాయికి సంబంధించిన షెడ్యూల్, పోస్ట్ పోన్కి సంబంధించిన విషయాల్ని మీకు జూలై ఫస్ట్ వీక్లో చెప్పే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. రైట్, ఇది మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది మనకు. ఇక మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, కానీ షెడ్యూల్ గురించి ఎక్కువ ఆలోచించకండి, చదవడం మీద ఫోకస్ చేయండి. రైట్, ఇక ఇక్కడ దాదాపుగా పదిహేను వేల ఖాళీలు ఏర్పడుతున్నాయి ఆ టీచర్స్ ప్రమోషన్ ద్వారా. సో ఆ యొక్క ఖాళీలని ఈ యొక్క నోటిఫికేషన్లో కలిపితే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ అవుతుంది. దాని ద్వారా చాలామంది నిరుద్యోగులకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పాఠశాల విద్యా కమిషనర్గా శ్రీ దేవసేన మరికొంతకాలం కొనసాగింపు, ఉపాధ్యాయ సంఘాల సంఘాల అభ్యర్థన మేరకు బదిలీ అయితే నిలుపుదల చేసినటువంటి మనకు సమాచారం అయితే ఒకటి కనిపిస్తూ ఉంది. So multi zone one, multi zone multi zone టూలో నడుస్తుంది. అంటే మల్టీజోన్ టూలో అండ్ వన్లో వన్లో ప్రమోషన్ కంప్లీట్ అయింది, ట్రాన్స్ఫర్స్ ఒకటి మిగిలి ఉన్నాయి. టూలో ప్రమోషన్స్ ఈరోజు రేపు జరుగుతాయి. తర్వాత ఈ రెండు జోన్లలో జూ జూన్ థర్టీ వరకు కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చారు, సో వాళ్ళది కూడా కంప్లీట్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కేజీబీవీకి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ ఉంది. చూడండి, కేజీబీవీకి సంబంధించి ఒక మనకు జియో అయితే రిలీజ్ చేయడం జరిగింది, వెబ్ నోటు ఆ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ నుండి. ఇక్కడ ఏం ఏం చెప్తున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి పీజీసీఆర్టీ, సిఆర్టీ, పీటీలు అవసరం ఉంది. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ ఎక్కడెక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో వారి యొక్క మెరిట్ లిస్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో దాని తర్వాత మెరిట్ లిస్ట్లో ఉన్న వారిని రోస్టర్ అండ్ రోస్టర్ వైజ్గా తీసుకోవాలని వాళ్ళైతే కలెక్టర్స్కి ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్.
ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ యొక్క. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తర్వాత మెరిట్లో ఉన్నటువంటి ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉన్నారో వారికి మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ రాసిన వాళ్ళు ఎవరైనా దాని తర్వాత మెరిట్లో ఉంటే వచ్చే అవకాశం ఉంది వాళ్ళ యొక్క డిస్టిక్లలో. ఆ పీజీసీఆర్టీ, సిఆర్టీ, పీటీ. సో ఈ యొక్క రిక్రూట్మెంట్లో ముఖ్యంగా స్థానికత అనేది చూస్తారు, ఏ జిల్లా అనేది. సో ఆ జిల్లా ఆధారంగా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో మీరు ఏమైనా రాసిన మిత్రులు ఎవరైనా ఉంటే సో మీరు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ DO office నుండి అయితే రావడం జరుగుతుంది. ఇది KGBV రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి సమాచారం. ఎక్కడెక్కడైతే ఇంకా వేకెన్సీస్ ఉన్నాయో ఆ యొక్క జిల్లాలలో మీ తర్వాత మీరు ఆ రోజు ఎక్కడికైతే కట్ ఆఫ్ అయిందో దాని తర్వాత ఉన్నటువంటి అంటే వన్ is to త్రీలో ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళాలో one is to one is to త్రీలో సో దాని తర్వాత ఉన్న క్యాండిడేట్కి అవకాశం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ ఒకటి చూసుకున్నట్లయితే మనము నెక్స్ట్ ఒకటి అప్డేట్ చూసుకున్నట్లయితే సింగరేణిలో కొలువుల మేళ. సింగరేణిలో అయితే జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రాస్తున్నాయి. ఇక్కడ చూసుకున్న ఐటీఐ, డిప్లొమా, బీటెక్ ఉత్తీర్ణులకు చక్కటి అవకాశం అయితే లభిస్తుంది. ప్రారంభంలోనే నలభై వేలకు పైగా వేతనంతో సర్కారీ కొలువు అయితే తలుపు తడుతుంది. దేశంలో ప్రముఖ బొగ్గు గనుల సంస్థ సింగరేణి కాలేజ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ విభాగాల్లో మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి అయితే ప్రక్రియ అయితే చేపట్టనుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల వివరాలు, దరఖాస్తు అర్హతలు, ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం అయితే వివరాలు అయితే వాళ్ళు వెల్లడిస్తారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం మూడు వందల ఇరవై ఏడు పో ఖాళీలు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ఉన్నాయి. రాత పరీక్ష మెరిట్ ఆధారంగా ఇస్తారు. క్వాలిఫికేషన్ ఐటీఐ, డిప్లొమా, బీటెక్ ఉండాలి. ఎంపిక అయితే నలభై వేల జీతం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీకు ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ పోస్టులు మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి నలభై రెండు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టానికి సంబంధించినటువంటి ఏడు, non executive post junior mining ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి వంద పోస్టులు, అసిస్టెంట్ ఫోర్మే ఫోర్మెన్ ట్రైనింగ్ సంబంధించినటువంటి మెకానికల్లో ఒక టీ అండ్ ఎస్ నైన్ ఉన్నాయి. అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్కి సంబంధించి కూడా ఒక ట్వంటీ ఫోర్, ఫిట్టర్ ట్రైనింగ్ ఒకటి ఉంది. అదేవిధంగా నలభై ఏడు పోస్టులు, ఆ ఫిట్టర్ ట్రైనింగ్ కేటగిరీ వన్లో నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ కేటగిరీ వన్లో తొంభై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అయితే ఐటీఐ అయితే తప్పనిసరిగా వీటికైతే కావాలి. పోస్టులు అనుసరించి సంబంధిత బ్రాంచ్ ట్రేడ్లో ఐటీఐ, డిప్లొమా, బీటెక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇది మనకు సింగరేణికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటిని ఒకసారి మనం చూద్దాం. ఖచ్చితంగా మనకు డిఎస్సిలో కరెంట్ అఫైర్స్లో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఒకటి లేదా రెండు అనేవి తప్పనిసరిగా వస్తాయి. ఇదైతే మీరు గమనించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే Bharat table tennis star Akula Sreeja W T T contender singles title గెలిచిన మొట్టమొదటి భారత టీటీ ప్లేయర్గా రికార్డు సృష్టించింది. ఈమె పేరు గుర్తుపెట్టుకోండి, శ్రీజ. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడున లాగోస్ నైజీరియాలో జరిగిన టోర్నీలో శ్రీజ డింగ్ ఈజీ చైనా డింగ్ ఈజీ అనేటువంటి చైనా వ్యక్తిని ఓడించడం అనేది జరిగింది. మహిళా డబుల్స్లోని పసిడి నెగ్గిన శ్రీజ ఒకే టోర్నీలో రెండు స్వర్ణాలు గెలిచిన తొలి భారత ప్లేయర్గాను ఘనత సాధించింది. డబుల్స్ ఫైనల్లో శ్రీజ అర్చన జోడి సహచరులైన దియా యశస్విని జంటపై గెలవడం అనేది జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా రోహిత్ శర్మ వార్తలో నిలిచాడు. ఇతడు చేసిన పరుగులు నాలుగు వేల ఒక వంద అరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున గ్రాస్ ఐలెట్లో జరిగిన భారత్ ఆస్ట్రేలియా సూపర్ ఎయిట్ చివరి మ్యాచ్లో రోహిత్ తొంభై రెండు స్కోర్ చేసి ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు పాకిస్తాన్ బ్యాటర్ బాబర్ ఆజం నాలుగు వేల ఒక వంద నలభై ఐదు పేరిట ఉన్న రికార్డ్ అయితే సమం కావడం జరిగింది. సో టీ ట్వంటీ వరల్డ్ టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు రోహిత్ శర్మ రోహిత్ శర్మ నాలుగు వేల ఒక వంద అరవై ఐదు పరుగులు అయితే టాప్లో ఉన్నాడు. సెకండ్లో పాకిస్తాన్ బ్యాటర్ బాబర్ ఆజం అయితే ఉన్నాడు. ఇది మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మేము మీకు వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you thank you so much.